కరీంనగర్ జిల్లా కేశవపట్నం మండలం కాచాపూర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా ఊకంటి మాధవి మధుకర్ జనం స్ఫూర్తి మీడియాతో మాట్లాడుతూ, నన్ను భారీ మెజార్టీతో గెలిపించిన మా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మీ ఆశీస్సులు నాపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. మా గ్రామ సమస్యలు దేవాలయం, సిటీ లైట్లు, డ్రైనేజీలు, సీసీ రోడ్లు, నీటి సమస్య, అలాగే మా గ్రామ సమస్యలు ఏవి ఉన్నా మా గ్రామ వార్డు మెంబర్స్తో, ఉప సర్పంచ్తో, గ్రామ పెద్దలతో మాట్లాడి పరిష్కరిస్తామని మాట ఇస్తున్నాం.
మా కాచాపూరు ప్రజలందరికీ నమస్కారము. నేను ఊకంటి మాధవి. నేను
కాచాపూర్ గ్రామ సర్పంచ్గా గెలిపించినందుకు
గ్రా కాచాపూరు గ్రామ సర్పంచ్గా పోటీ చేశాను. మీ అందరూ ఓటు వేసి నన్ను గెలిపించిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు. నేను ఎల్లవేళలా కాచాపూర్ అభివృద్ధి కొరకు పనిచేస్తానని, నేను కృషి చేస్తానని మాటిస్తున్నాను.
ఊకంటి మధుకరు మాధవి కాచాపూర్ గ్రామ ప్రజలందరికీ మా దంపతులను ఆశీర్వదించి మా ఊకంటి మాధవి గారిని గెలిపించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ బడుగు బలహీన వర్గాల కొరకు కాచాపూర్ గ్రామంలో రాజకీయాలకు అతీతంగా నిష్పక్షపాతంగా కాచాపూర్ అభివృద్ధి నా ధ్యేయంగా కాచాపూర్ అభివృద్ధి కొరకు నేను పాటుపడతా అని నేను ఈ కాచాపూర్ ప్రజలకు నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఎంతో అన్ని పార్టీలకు అతీతంగా కాచాపూర్ గ్రామంలో నాకు ఓట్లేసిన ప్రజలందరికీ నేను పారిదోషికంగా, నాకు కుల రాజకీయాలు కానీ రాజకీయ బీఆర్ఎస్, టీఆర్ఎస్, కాంగ్రెస్ ఇటువంటి రాజకీయాలు కాకుండా ఊరు అభివృద్ధి కొరకు అందరి సహకారం, ప్రజల సహకారం, ముఖ్య నాయకుల సహకారం అందరినీ తీసుకొని నేను ఊరు అభివృద్ధి కొరకు గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపేయడమే మా లక్ష్యంగా మేము మీ దంపతులను పనిచేస్తామని ఈ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.